హలో అండి, అందరికీ నమస్తే. మా పేరు గోపాల్, మీరు చూస్తుంది A G R dairy farm YouTube channel. Sangareddy market ఇది సోమవారం జరుగుతుందండి. అయితే ఈ వారము వర్షం కారణంగా బర్రెలు ఏం రాలేవండి, చాలా తక్కువ వచ్చినాయి. సో అందుకని బర్రెలను కాకుండా ఈరోజు ఎడ్లను, కోలాగలను, దున్నపోతులను వీడియోలు తీయడం జరిగిందండి. అయితే ఈ ఎడ్లన్నీ మనకు వ్యవసాయంకి సంబంధించిన పనులన్నీ పర్ఫెక్ట్గా చేస్తాయన్నమాట. గుంటూకు నాగలు దున్నడం కానీ, ఎడ్ల బండి, వ్యవసాయంకి సంబంధించిన అన్ని పనులు వచ్చి పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. ఒక జోడి ఎద్దులు వచ్చేసి లక్ష యాభై, లక్ష అరవై, లక్ష నలభై, లక్ష ముప్పై అలా చెప్తున్నారండి. చాలా వచ్చిన ఎడ్లు అయితే మంచిగా మంచి height personality, six feet seven feet above ఉన్నాయి ఎడ్లు అన్నీ కూడా. ఎద్దులు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఆల్మోస్ట్ చూడండి, పక్కన రైతు ఉన్నాడు, నిలబడ్డాడు. అతనికంటే హైట్ కూడా ఎక్కువ ఉన్నాయి ఎడ్లు కూడా, చాలా బాగున్నాయి ఎద్దులు. మొత్తం చెరుకు బండి కూడా, చెరుకు బండ్లు తెలుసు కదా రైతులు, చెరుకు బండి కూడా నడుస్తాయి ఇవన్నీ. చాలా హైటుతోని మంచి దృఢంగా ఉంటాయి. ఇగో ఇక్కడ ఏదో బేరం చేస్తున్నట్టున్నారు, చూద్దాం ఏమవుతుందో. ఈ ఎడ్లు ఇక్కడ పక్కన సంగారెడ్డి మార్కెట్ సంత ఉన్న పక్క విలేజ్ అంట, శివంపేట విలేజ్.
ఎవరి మీది? ఎంత ధర ఎంత చెప్పినావు? ఒక లక్ష ఎనభై వేలు. లక్ష ఎనభై వేలా? రెండు కాల్చా?
చూడండి, లక్ష రూపాయలు చెప్పిండు, అంతే బార్గెనింగ్ చేసుకోవచ్చు, లేదంటే తగ్గుతుంది.
ఎవరి మీది? ఎంత ధర ఎంత చెప్పినావు?
ఒక లక్ష ఎనభై వేలు.
లక్ష ఎనభై వేలా? రెండు కాల్చా?
చూడండి, ఇప్పుడు ఇక్కడ కోలాగలు చూడండి, కోలాగలు మంచి హైట్ తోటి ఉన్నాయి.
ఇప్పుడు నా చేతిలో
ఇంత హైట్కు షేర్ గుద్దలేరు, తెలుసుగా ఇట్లా షేర్ గుద్దుతారని కోలాగలకు. ఆ తర్వాత వేరే వాటి మీద క్రాసింగ్ చేయడానికి పని చేయనమాట, అప్పుడు వ్యవసాయం పనిచేస్తుంటాయి అన్నమాట.
నాకే నేను ఇవ్వని చెప్పి నేను లేక భయం పెట్ట. నేను నీ ఎంత కావాలి పైసలు అన్ని తీసుకో, నీకు కావాలంటే నీ కడుపు నిండా పైసలు తీసుకోపో.
ఈ కోలాగలు చాలా మంచిగా ఉన్నాయి చూడండి, తెల్లగా సేమ్ ఒకటే హైట్లో ఒకటే కలర్లో మంచిగా ఉన్నాయి చూడండి. సేమ్ ఏజ్ అనమాట, ఎక్కడ పుట్టినాయో తెలియదు కానీ సేమ్ ఏజ్ మంచిగా ఉన్నాయి రెండు కోలాగలు కూడా. వీటిని మనం ఆవుల పైన క్రాసింగ్ కూడా ఉపయోగించుకోవచ్చు అండి. కాకపోతే క్రాసింగ్ అలవాటు ఉందో లేదో తెలియాలి, చూడాలి. వ్యవసాయంకు అలవాటు ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే క్రాసింగ్ కోసం అలవాటు ఉన్న కోలాగలు ఇట్లా ఉండయి, ఇంకా ఒక రేంజ్లో ఉంటాయి అవి మస్తు. నాకు తెలిసి అయితే ఇవైతే వ్యవసాయం కోసం అలవాటు చేసినట్టు అనిపిస్తుంది. చాలా బాగున్నాయి చూడండి, ఒకటే హైట్లో ఒకటే కలర్లో సేమ్ పర్సనాలిటీ కూడా మంచిగా ఉన్నాయి కోలాగలు.
నాకు చూడండి బ్యాక్ సైడ్కి తోకలు కూడా, తోక పెద్దగా ఉండాలంటారండి, ఎందుకంటే వాటిపైన ఏమైనా దోమలు ఈగలు ఆలినప్పుడు అన్నీ కూడా అట్లా కొట్టుకునేది. చూడండి బర్రెలు వచ్చినాయి చూడండి, కొన్ని వచ్చాయి. ఎప్పుడు సంత మొత్తం ఇట్లా బర్రెలతో నిండిపోయేది ఎవ్రీ మండే. కానీ మండే రోజు ఏంటంటే వర్షం కారణంగా చాలా తక్కువ బర్రెలు వచ్చినాయి. చూడండి అగో ఈ బర్రెలు కూడా పక్కన ఒక షెడ్ ఉంటుంది, ఆ షెడ్ వాళ్ళే అనుకుంటా, అంతే, వేరే వాళ్ళ ఏం కాదు. ఇవన్నీ దు పోతులు అండి, ఇవన్నీ దున్నపోతులు అన్నీ పండుకున్నాయి మంచిగా. ఎటుగానే వచ్చినాయి కానీ ఫస్ట్ టైం నేను చూస్తున్నాయి మార్కెట్లో. ఉంటాయి ఒక రెండు పోతులు ఉంటుండే అంతే. ఈసారి ఎక్కువ వచ్చినాయి పోతులు, మరి ఎందుకు అర్థం కాలేదు. కట్టేసి పక్క పొంటి కోలాలు కూడా ఉన్నాయి చూడండి, క్రాసింగ్ కోసం. ఇవన్నీ మొత్తం కోలాగలు, ఇవన్నీ చిన్న ఏజ్ ఉంటాయి. అవి one and half year two year ఉంటుంది. ఇక పోతులు ఇవన్నీ పండుకున్నాయి మంచిగా. బర్రెల మీద క్రాసింగ్ కోసము, గేదెల పైన క్రాసింగ్ కోసం ఉపయోగించుకోవచ్చు. Thank you అండి.